హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ఈ Pi అనే అవకాశాన్ని సద్వినియోగం చేస్తున్న ప్రతి ఒక్క పైనర్కి నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను గతంలో ఈ Pi గురించి ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోలో నేనేం చెప్పాను అంటే, చాలామంది నన్ను Pi ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు. నిజానికి నాకు Pi లేదండి. ఒక సంవత్సరం క్రితమే నాకు ఈ అవకాశం వచ్చింది. బట్ నేను ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాను. ఇప్పుడు ఈ Pi అనే సబ్జెక్ట్ గురించి తెలుసుకుంటున్నా. ఈ Pi అనే సబ్జెక్ట్ గురించి దాని విధి విధానాలు ఇవన్నీ తెలుసుకుంటున్నా. ఈ తెలుసుకోవడంతో పాటు నాకు తెలిసిన ఒక బ్రదర్ ద్వారా ఈ Pi సర్వీస్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఎవరెవరికి? బయ్యర్స్కి అండ్ సెల్లర్స్కి Pi సర్వీస్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ బ్రదరు దాదాపుగా నాకు తెలిసే ఒక 2 years నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. చాలామందికి ఈ బయ్యర్స్కి సెల్లర్స్కి తన ఒక థర్డ్ పార్టీగా వాళ్ళకి హెల్ప్ చేస్తారన్నమాట. బయ్యర్స్కి ఏమో సెల్లర్స్ని అరేంజ్ చేయటం, సెల్లర్స్కి ఏమో బయ్యర్స్ని అరేంజ్ చేయటము ఇవి చేస్తూ ఉంటారు. ఓకేనా? సో మీలో ఎవరికన్నా ముఖ్యంగా పైనర్స్ మీలో ఎవరైతే KYC పూర్తి చేసుకున్నారో, 9 రకాల స్టెప్స్ ఎవరైతే పూర్తి చేసుకున్నారో, మీ దగ్గర కనుక అవైలబుల్ Pi ఉంటే మీరు కొనుక్కోవాలనుకున్నా కానీ అమ్ముకోవాలనుకున్నా కానీ ఆ గ్రూప్లోకి వచ్చి కనుక మీరు మెసేజ్ చేస్తే, సో మీ న్యాయబద్ధంగా మీరు కనుక అదేంటది ఇప్పుడు మరీ బీభత్సమైన రేట్లు చెప్పేసి ఎదుటోడు భయపడిపోయి మన దగ్గరికి రానంత కాకుండా న్యాయబద్ధంగా కనుక మీరు అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ మీ మీ రేట్లు మీరు చెప్తే దానికి తగ్గ కొనుక్కునే వాళ్ళని అమ్ముకునే వాళ్ళని మనము రెడీ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రేపొద్దున నాకైనా కానీ లేదంటే ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకైనా కానీ ఈ బయ్యర్స్ సెల్లర్స్ చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా కానీ ఏ ఏ క్రిప్టో మైనింగ్ కన్నా కానీ ఏ క్రిప్టో కాయిన్ కన్నా కానీ బయ్యర్స్ సెల్లర్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను ఆ విధంగా కూడా ఒక మంచి బేస్మెంట్ అనేది రెడీ చేసుకుంటున్నా. ఒక బేస్మెంట్ అనేది రెడీ చేస్తున్నా విత్ 100% స్ట్రైక్ రేట్తో జెన్యున్గా. ఒకవేళ మనం పంపలేకపోతే డబ్బులు వాళ్ళకి రిటర్న్ కొట్టడం జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా ఏదన్నా మన వల్ల ఏదన్నా చిన్న చిన్న బ్రేక్స్ పడ్డా కానీ తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇన్ టైంలో వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది అనమాట. వాళ్ళు పెట్టుకున్న నమ్మకానికి ఎట్టి పరిస్థితుల్లో ఒమ్ము చేయటం కానీ ఏది కానీ జరగట్లేదు. ఆల్రెడీ చాలామంది లాస్ట్ టైం నేను పెట్టిన వీడియో ద్వారా సర్వీస్ పొందుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా సాటిస్ఫై. సో కాబట్టి ఎవరన్నా పైనర్స్ KYC పూర్తి చేసుకున్న వాళ్ళు మీకు కొనుక్కోవాలనుకున్నా అమ్ముకోవాలనుకున్నా కనుక నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, అందులోకి వచ్చి కనుక మీరు మెసేజ్ చేయగలిగితే న్యాయబద్ధంగా, మరీ టూ మచ్ ఆఫ్ కాకుండా న్యాయబద్ధంగా మీరు కనుక మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కానీ తెలియజేస్తే దానికి తగ్గ వ్యక్తుల్ని మనము చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తించండి. నాకు పై లేదు, నేను చేసుకోబోతున్నా. చేసుకున్న తర్వాత ఆ ప్రాసెస్ అదంతా నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే నాకు పై లేదు, ఓకేనా? నాకు ప్రస్తుతానికి పై లేదు. నేను అందరితో మాట్లాడి దాని గురించి విషయాన్ని తెలుసుకుంటున్నాను, విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకుంటున్నాను, ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే పైనర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, KYC పూర్తి చేసుకున్న వారు, 9 స్టెప్పులు పూర్తి చేసుకున్న వాళ్ళు, అవైలబుల్ పై ఉన్నవాళ్ళు, ఓకేనా? మీరు అమ్ముకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా న్యాయబద్ధంగా మీ మీ రేట్లు చెప్పండి, దానికి తగ్గ వ్యక్తులతో మాట్లాడి మీకు అనుసంధానించడం జరుగుతుంది, ఓకేనా? డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఆ గ్రూప్లోకి రండి, ఓకేనా? ఎందుకు అంటున్నా అంటే ఇక్కడ చాలా అదేంటది చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఎందుకంటే క్రిప్టో కదా, చాలామంది వాళ్ళు వచ్చేస్తారన్నమాట. ముందు మీరు డబ్బులు కొట్టేయండి, మేము తర్వాత పంపిస్తాము, లేదంటే మీరు ముందు పై కొట్టేయండి మేము తర్వాత, ఇట్లా ఉంటుందన్నమాట. ఇవన్నిటి కాకుండా ఒక 100% స్ట్రైక్ రేట్తో రాయల్టీగా, రాయల్గా, నీతిగా, నిజాయితీగా సర్వీస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు, అందరినీ నేనేం ఫోర్స్ చేయను, ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు మాత్రము సర్వీస్ని వాడుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.